హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూస్తున్నారా, ఇలాగ దీపం చీకటిలో మనం ఉదయాన్నే తులసి అందరు పెట్టుకోవాలంటే ఎప్పుడు లేగాలండి? వేగము లేవాలి. మనకు అవుతుందా? అవుతుందండి. మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు కదా. అలాగ చన్నీళ్ళతో మంచిగా స్నానం చేసుకొని తలంటూ ఇలా ముందు తులసి దగ్గర విఘ్నేశ్వరుని పెట్టుకొని పూజ చేసేసానండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గరేనండి, మా ఆడపడుచు అవుతారు. చూడండి, ఇవేం పూలో తెలుసు కదా మీకు, రోజు నేను పెడుతున్నాయి అందంగా కనిపించాయి. మన కృష్ణయ్యకి అమ్మకి ఇష్టమైనవి పారిజాత పుష్పాలు అలా తెచ్చుకున్నానండి. ఇంకా తెచ్చుకుంటే రెండు రోజులు ఉంటాయండి. ఒక్కోసారి ఎక్కువగానే పెట్టేస్తుంటాను. అలాగా ఎర్ర ఒత్తులండి, ఎర్ర ఒత్తులు, పచ్చ ఒత్తులు, తెల్ల ఒత్తులు, ఇలా మూడు రకాలు పెట్టుకుంటాను. లక్షవారము, శనివారం ఇలాగా పెట్టేసుకుంటానండి. ఒకరోజు పచ్చయి, ఒకరోజు ఎర్రయి. మన విఘ్నేశ్వర స్వామిని చూడండి. అయితే మనకి ఇలా ఉదయాన్నే వేగం లేచి స్నానాలు చేసుకొని అన్నీ శుభ్రం చేసుకొని మంచిగా దీపాలు పెట్టుకోవడం మనకి సాధ్యమైనంత వరకు చేసుకోవాలండి. కొంచెం కష్టంగానే ఉంటుంది ఒక్కో రోజు, ఒక్కోసారి తెల్లగైపోతుందండి లేచేసరికి. అలారం పెట్టుకున్నా బద్ధకం అనిపిస్తుంది కదండి. అలా వీలైనంత వరకు మనం తప్పనిసరిగా ఇలా దీపారాధన చేసుకుంటాం, ఏమంటారు? అయితే ఇలాగా మనం పూజలు చేసుకుంటూ ఒక మంచి మాటలు చాలా రోజులైందంటే మాట్లాడుకొని, పూజలు పూజలు కార్తీకం అంతా పూజలు, ఏ రోజు ఎలా దీపాలు పెట్టాలి ఏ మనం అనుకున్నాము. అయితే మంచిగా మంచి మాటలు చెప్పుకుందామండి. చెప్పుకుందాం అనేసరికి మంచి మంచి వీడియోలు వచ్చేస్తున్నాయండి మధ్యలో. కలువ పువ్వులు చూశారు కదా. ఇలాగ మనం స్వామిల దగ్గర చైన్ లాగా చేసుకొని ఈజీగా ఇలా చిత్రపటాలకు మనం పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటాయి కదండి. అలా చూస్తూ విషయాలు మాట్లాడుకుందాం. నేను ఆలోచించే విధానం చెప్తున్నానండి. మీ ఆలోచనలు ఎలా ఉంటాయో షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. అయితే మనం నా ఉద్దేశం ప్రకారం నా మనసులో చెప్తున్నాను చూడండి. మనం బాధపడచ్చు, మనం బాధపడి మనం ఆనందంగా లేకపోయినా పర్వాలేదండి. మన ఎదురుగా మన వాళ్ళంటూ మనతో ఉండేవాళ్ళు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉంచాలండి.
అలా ఉంచి చూడండి, ఆ ఆనందమే వేరండి. నేనైతే అలాగే చాలా రకాలుగా ఆలోచిస్తాను. ఒక్కొక్కసారి కొంచెం మనం అది తప్పిపోతాము అలాంటివి పరిస్థితిని. అయినా దాని గురించి మనం బాధపడకుండా ముందుకి వెళ్ళాలండి. ఇదేంటని చూస్తున్నారా? ఏకాదశి రోజు నేను చేసుకున్న అల్పాహారం అండి. ఏంటో మీరు చెప్పండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు ఈ ఏకాదశి? బాగానే చేసుకున్నారా? ఇలాగా ఇదేంటని చూస్తున్నారా? గోరింటాకు చూపిస్తున్నానండి, మా చెట్టుదేనండి. మీరు చూసి అబ్బా ఈమె ఎలా చేతులు ఎంత బాగా ఉన్నాయి అని మా ఇంటికి వచ్చి గోరింటాకు తీసుకెళ్ళాలండి మీరు. అందుకే చూపిస్తున్నాను. మేము మా చేతులు బాగుండాలని అనుకుంటారు కదా, వచ్చేయండి మా ఇంటికి, గోరింటాకు పట్టుకెళ్దరు, చక్కగా పెట్టుకుందరు. ఏమంటారు? ఏమేంటి గోరింటాకు కోసం వచ్చేయమంటున్నారు, మాకు లేవా ఏంటా చెట్లు అనుకోకండి, మాది చాలా బాగా పండుతుందండి.
ఏ పూజలో అయినా ఎర్రగా ఉంటుంది కదండి చేతులు, మీరు చూడాలనే నేను ప్రత్యేకించి చూపిస్తుంటానండి. ఆ చేతుల్లో లక్ష్మీదేవి ఉన్నట్టు ఉంటుందండి. దేవతలందరూ ఆ గోరింటాకులో ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమంటారు?
ఇలాగా ఇదేంటంటే ద్వారం దగ్గర పెట్టుకుంటానండి. అక్కడ ఇంకో తులసిని పెట్టుకున్నాను కదండి అమ్మని, అక్కడ పూజ కోసం అలాగా నేను అన్నీ వేరేగా పెడుతుంటాను. అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి, నా వీడియోలు మంచిగా ఉండాలి. మంచిగా అంటే అందరివి మంచిగా ఉంటాయండి. అలా మంచిగా రాను రాను అవే అవుతాయని నేను అనుకుంటున్నాను. చక్కగా హారతి ఇచ్చేస్తున్నాను. వీడియోస్ మంచిగా చేసి మీరందరూ మంచిగా చూడాలి, నన్ను ఆశీర్వదించాలండి అంటూ అమ్మకి హారతి ఇచ్చేస్తున్నాను. అయితే కార్తీక మాసం అయిపోతుంది కదండి, ఇంకా పూజలు మళ్ళీ మార్గశిర మాసంలో మనకి లక్షవారాల పూట మనం చేసుకుంటాము. అమావాస్య ఆదివారం మంచిగా ఉంటుందండి. అమావాస్య ఆదివారం చేయవలసిన పూజ కూడా మనకు ఉంటుంది, దాన్ని తెలుసుకుంటాను, మీరు తెలుసుకోండి. వీలుని మట్టుకు నేను అప్లోడ్ చేస్తానండి ఆ వీడియో కూడాను. ఎలా చేసుకుంటే మనకి ఇంటిల్లు బాధ ఆరోగ్యంగా మనం ఉంటాము. ఆ రోజు పితృదోషాలు ఉండేవారు పూజలు చేసుకుంటే చాలా మంచిదని వింటున్నానండి. మీకు తెలిసి ఉంటుందేమో, అలా చేసుకోవచ్చు మనం. అలాగే పోలీస్ వర్గం పోలి పాడ్యమి ఎప్పుడు చేసుకుంటున్నారంటే మీరు రెండో తేదీన చేసుకోవాలండి. అమావాస్య అయిపోయిన మరుసటి రోజే కదా చేసుకుంటాం, అందరూ చేసుకోండి. ఆ వీడియో ముందుగా నేనేమీ చేయలేదండి, ఆ వీడియోని మామూలుగా మాటలుగా చెప్తున్నాను. చాలామంది తెలిసి ఉంటుంది, ఇంత కార్తీక మాసం చేసేవాళ్ళమి పోలు పాడ్యం ఎలా చేయాలో మనకు తెలియదా? తెలుస్తుంది కదండి. వేకుజామునే మనం లేచి
వీలైన మట్టుకు అరటి జారులో కదండి మనం పెట్టుకుంటాము. వీలుంటే నదికి కానీ చెరువుకి కానీ వెళ్ళి స్నానం చేయండి. తెప్పలు అంటాము మా సైడు, అరటి జారుల్లో వదులుతారు. అలా చేసుకోండి. మునిగిపోకుండా చూసుకోండి. మునుగకుండా పైన మనం వేరే అది కొబ్బరి ఖాళీగా ఉన్న చిప్పలు కానీ ఒక ప్రమిద కానీ పెట్టుకొని వెలిగించుకుందాం, చక్కగా ఉంటుంది. మా అమ్మని తనివి తీరా చూడండి, ఎంత చూసినా ఎంత పూజ చేసినా చేయాలనిపిస్తుంది. సాయంత్రం ద్వాదశి పూజ రోజు కూడా చేశానండి. ఓకే అండి, thank you.